హలో అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు. ఇది రాయలసీమలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇందులో స్పెషల్ ఏంటి అంటే మెంతి గింజలు ఇంకా ఎండుమిర్చితో మాత్రమే చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎటువంటి కూరగాయలు లేనప్పుడు ఈజీగా టేస్టీగా చేసుకునే పప్పు అండి. ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసి కాగాక కొన్ని జీలకర్ర, ఆవాలు, అలాగే పొట్టు వలుచుకొని లైట్గా దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని పప్పులో మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన ఎండుమిర్చిని ఇక్కడే పప్పుకు సరిపడా కారాన్ని చూసి వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చీలను వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని అలాగే కొన్ని మెంతులండి, ఇవి కూడా మెయిన్ ఇంగ్రీడియంటే కదా, ఒక పావు టీ స్పూన్ వేయండి, ఎక్కువ వేయద్దు, లేదంటే చేదొచ్చేస్తుంది. ఇలా వేసి ఫ్రై అయ్యాక కందిపప్పును తీసుకొని అవి కూడా వేసి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉండగా మంచి స్మెల్ వస్తుంది. ఈ టైంలో కొద్దిగా పసుపు, అలాగే పప్పుకు సరిపడా ఉప్పు కూడా వేసుకొని మంచిగా కలుపుకొని ఇప్పుడు కొన్ని ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండుని వేసుకోవాలి. ఈ చింతపండు కరెక్ట్గా పప్పుకు సరిపోయేలాగా చూసి వేసుకోండి. అలాగే సరిపడా నీళ్లు పోసుకొని బాగా కలిపి ఇక్కడ సాల్ట్ తగ్గితే ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. సాల్ట్ వేసి బాగా కలిపేసి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చాక తీసి చూస్తే పప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు పప్పు గుత్తి వేసుకొని పప్పు పూర్తిగా మెదిగిపోయేలాగా ఎనుపుకోవాలి. అలాగే అందులో ఉన్న ఎండు మిరపకాయలన్నీ బాగా మెదిగేలా ఎనుపుకోవాలి. ఇలా చేయటం వలన ఎండుమిర్చిలో ఉన్న స్పైసీ అంతా పప్పులోకి వస్తుంది. కాబట్టి మొత్తం ఎనిపేసి కొద్దిసేపు ఉంచారంటే కొద్దిగా పప్పు దగ్గర పడుతుంది. ఇంకా పప్పుకి పోపు వేయాల్సిన పని లేదు, మనం ముందుగానే వేసుకున్నాం కాబట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే మళ్ళీ కూడా పోపు పెట్టి వేసుకోవచ్చు. నేనైతే ఇలాగే తింటున్నాను.
ఈ పప్పు రాగి సంగటి ఇంకా రొట్టెలో చపాతీలో చాలా టేస్టీగా ఉంటుంది.
చూసి చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే ఖచ్చితంగా మెచ్చుకుంటారు. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe, like, share and comment. Thank you. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.